ముందుగా తిరుపతి కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి చాళుక్య లాడ్జ్ అమ్మకాన్ని YSR Congress Party వ్యతిరేకించినప్పటి నుంచి చాలామంది పాత్రికేయ పెద్దలు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులు ఈ యొక్క YSR Congress Party పోరాటంలో చాలామంది కూడా మద్దతు ఇచ్చారు. మీరు వార్తల రూపంలో ఇచ్చినటువంటి మద్దతు మాకెంతో బలాన్ని ఇచ్చింది. భూమన అభినయ్ గారు ప్రత్యేకంగా పాత్రికేయులందరికీ కూడా పేరు పేరున వారి ధన్యవాదాలు తెలపమని చెప్పడం జరిగింది. కావున మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఇది రాజకీయాలకు అతీతంగా చేసినటువంటి పోరాటం. దీంట్లో ఏమాత్రం కూడా రాజకీయ లాభాపేక్ష ఆశించకుండా, కేవలం కార్పొరేషన్ దివాలా తీసేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోకుండా దీని ద్వారా అయినా కూడా ఈ ప్రభుత్వ పెద్దలకి కార్పొరేషన్ పైన ప్రత్యేక దృష్టి సారించి తగినటువంటి రీతిలో నిధులతో ఆదుకోవాలని మేము చేసినటువంటి పోరాటమే తప్ప ఇందులో ఏమాత్రం కూడా రాజకీయ లాభాపేక్ష లేదు. మరి ఈ యొక్క తీర్మానాన్ని ఆమోదం పొందకుండా ఈ తీర్మానంలో వ్యతిరేకించినటువంటి వాళ్ళందరికీ కూడా కార్పొరేటర్లకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా మీ అందరి దృష్టికి తీసుకురాదలిచాం, ఎవరైతే వ్యతిరేకించారు, ఎవరైతే దీన్ని మద్దతు తెలిపారని మీ అందరికీ కూడా తెలుసు. మరొకసారి ప్రజలందరూ కూడా తెలిసేటువంటి విధంగా ఈ మీడియా సమావేశం ద్వారా వ్యతిరేకించిన వారు, మద్దతు ఇచ్చిన వారి పేర్లను ఒకసారి మీ దృష్టికి తీసుకొని వస్తున్నాం. ఈ యొక్క చాళుక్య లాడ్జ్ని ప్రభుత్వం కారు చౌకగా అమ్మకానికి పెట్టాలనేటువంటి తీర్మానాన్ని వ్యతిరేకించినటువంటి వాళ్ళల్లో డాక్టర్ శిరీష గారు, నగరపాలక సంస్థ మేయర్, అదేవిధంగా సంధ్యారెడ్డి గారు, గణేష్, ఆదం రాధాకృష్ణారెడ్డి గారు, ఉమా యాదవ్ గారు, అమర్నాథ్ రెడ్డి గారు, అనీష్ రాయల్ గారు, జానకి గారు, ఆంజనేయులు గారు, శాలిని రెడ్డి గారు, మోహన్ కృష్ణ యాదవ్ గారు, ఈశ్వరి గారు, సునీత గారు, రామస్వామి వెంకటేష్ గారు, తాజీన్ గారు, ఆదిలక్ష్మి గారు, శ్రావణి గారు, బసవ గీత గారు, పునీత గారు, శేఖర్ రెడ్డి గారు, రాణి గారు, కోటేశ్వరమ్మ గారు, బోకం అనిల్ గారు, రత్నకుమారి గారు, నరసింహ గారు, మునిరామరెడ్డి గారు, ప్రవళికారెడ్డి గారు, ఎస్కే బాబు గారు, అన్న అనిత గారు మరియు కోఆప్షన్ మెంబర్లు వెంకటరెడ్డి గారు, శ్రీదేవి గారు, ఖాదర్ బాషా గారు, రాజేశ్వరి గారు, ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం గారు ఈ యొక్క తీర్మానాన్ని పూర్తిగా వ్యతిరేకించి ఆమోదం పొందకుండా తమ మద్దతు తెలిపారు. మరి ఇక్కడ ఎవరైతే కార్పొరేటర్లు వారి పేర్లు మేము చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే ఈరోజు తిరుపతి ప్రజలందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున గత 2 రోజులుగా కార్పొరేషన్ ఆస్తులను అమ్మడం ఏంటి ఈ ప్రభుత్వం అని వ్యతిరేకిస్తుంటే, ఇంత పెద్ద వ్యతిరేకతలో కూడా కొంతమంది తమ స్వార్థ ప్రయోజనాల కోసం మాత్రమే రాజకీయం చేస్తాం, మిగిలిన విషయాలతో మాకు సంబంధం లేదు, రాజకీయాలే మాకు ముఖ్యం, తిరుపతి మాకు సంబంధం లేదు, తిరుపతి ప్రజల మనోభావాలు మాకు సంబంధం లేదనేటువంటి విధంగా కొంతమంది ప్రవర్తించారు. వారి పేర్లను మేము కనీసం ఉచ్చరించడానికి కూడా ఇష్టపడటం లేదు. దయచేసి అందరికీ ఒకటే తెలుపుతున్నాం, రాజకీయాలు అవసరమైనప్పుడు రాజకీయాలను మీరు చేయండి, కానీ ఈ రకంగా మనందరం తిరుపతి వాసులుగా తిరుపతిలో ఇంత దుర్మార్గమైనటువంటి విధంగా ప్రభుత్వం కార్పొరేషన్ ఆస్తులను అమ్మకానికి తీసుకొస్తుంటే మీరు ముందుకు రాకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ముఖ్యంగా చీమ చుట్టుకుమన్నా నేనున్నానంటూ వచ్చేటువంటి భానుప్రకాష్ రెడ్డి గారు ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వ ఆస్తుల అమ్మకానికి కార్పొరేషన్ పూనుకుంటుంటే అసలు ఎక్కడికి వెళ్ళిపోయాడో, ఎందుకు కనపడడం లేదో, అసలు భానుప్రకాష్ రెడ్డి గారు తిరుపతిలో ఉన్నారా లేదా అర్థమే కావడం లేదు. ప్రతి దానికి మీడియా ముందుకు వచ్చేటువంటి భానుప్రకాష్ రెడ్డి గారు మరి ఈరోజు మీకు పాలక మండలి సభ్యులుగా రాజకీయంగా పదవి దక్కిపోయిందని ఏమైనా తిరుపతిని నిర్లక్ష్యం చేస్తున్నారా? రాజకీయాలు అవసరమైనప్పుడు మాత్రమే మీరు తిరుపతి తిరుపతి తిరుమల అంటూ వచ్చి మాట్లాడతారా? ఇంత పెద్ద వ్యవహారం మీ కంటికి కనపడడం లేదా? మీ చెవులకు వినపడడం లేదా? మీరు మాట్లాడడానికి మాటలు రావడం లేదా భానుప్రకాష్ రెడ్డి గారు? ఎందుకు ఈ రకమైనటువంటి స్వార్థ రాజకీయాలకే పరిమితం అయిపోతే తిరుపతి ప్రజలు మిమ్మల్ని అసహించుకునేటువంటి పరిస్థితి. కార్పొరేషన్ ఆస్తులను అమ్మి ఈరోజు పనులను నిర్మాణాలను జరిపేటువంటి దుస్థితికి కార్పొరేషన్ వచ్చేసిందంటే మీరు ఒక కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామ్య పార్టీ, రాష్ట్రంలో కూటమి పార్టీలో భాగస్వాములు, మీరు పోయి మీ ప్రభుత్వ పెద్దలతో చర్చించి అయ్యా మా తిరుపతి కార్పొరేషన్ పరిస్థితి ఈ రకంగా ఉంది, ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు ఆ రోజు ఎన్నికల సమయంలో, మరి ఈరోజు ఆదుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది అని మీరు పోయి చర్చించి అవసరమైనటువంటి నిధులు తీసుకురావాల్సినటువంటి బాధ్యత భానుప్రకాష్ రెడ్డి గారి పైన ఉంది కదా, మరి ఎందుకు ఆయన స్పందించలేదు? అంటే రాజకీయాలకు మాత్రమే భానుప్రకాష్ రెడ్డి గారు ఇలాంటి విషయాలు మాట్లాడతారు, అంతే తప్ప ప్రజాపయోగమైనటువంటి పనులకి ఎప్పుడు కూడా భానుప్రకాష్ రెడ్డి గారు ముందుకు రారు. దీని ద్వారా తేటతెల్లమైనటువంటి పరిస్థితి. కానీ YSR Congress Party రాజకీయాలతో నిమిత్తం లేకుండా తిరుపతి ప్రజలకి ఏ రకమైనటువంటి సంక్షేమం కావాలన్నా, అభివృద్ధి కావాలన్నా తిరుపతి ప్రజలకి మనోభావాలకి విరుద్ధంగా ఏ కార్యక్రమం జరిగినా ఖచ్చితంగా మేము మా సాయశక్తులా పోరాడతాం. ఖచ్చితంగా ప్రజల అభీష్టం మేరకే ఏ పనైనా జరిగేటువంటి విధంగా YSR Congress Party ముందుకెళ్తుంది. ఈ యొక్క కార్యక్రమంలో, ఈ పోరాటంలో ముఖ్యంగా మీడియా మిత్రులతో పాటు కూడా social media, YSR Congress Party social media, కొన్ని మీడియాలు కేవలం కొన్ని సంఘటనలకే వత్తాసు పలుకుతూ కనుమరుగయ్యేటువంటి విధంగా ప్రవర్తిస్తుంటే, అధికార ప్రభుత్వానికి వాళ్ళ అడుగులకి మడుగులొత్తుతుంటే, YSR Congress Party social media నిత్యం ప్రజా సమస్యలపైన దృష్టి పెడుతూ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజా సమస్యల మీద పనిచేసేటువంటి విధంగా ఒత్తిడి తీసుకొచ్చేదానికి YSR Congress Party social media నిర్విరామంగా పనిచేస్తుంది. YSR Congress Party social media సైనికులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మాట్లాడినటువంటి వాళ్ళపైన కేసులు పెడతాము, ఇట్లాంటి వాటిపైన క్రిమినల్ కేసులు పెట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పారు. కేసులకి మా తలుపులు ఎప్పుడు తెరిచిపెట్టే ఉంటున్న YSR Congress Party కార్యకర్తలము. కేసు నమోదు చేసి మీరు సమాచారం ఇస్తే మేమే పోలీస్ స్టేషన్లోకి వస్తాం, మేమే తేల్చుకుంటాం. ఆర్సి మునికృష్ణ గారు, మీరు కేసులు పెడతాం, వీటి పెడతాం అనే దానికన్నా మీకేదో ఎప్పుడు మీ నాయకులే అనుకుంటున్నారు, ఏ రకంగా మీరు డిప్యూటీ మేయర్ అయిపోయారో ఏం అర్థం కావడం లేదని. మా పైన కేసుల మీద కన్నా తిరుపతి మీద మీరు తిరుపతి అభివృద్ధి మీద దృష్టి పెడితే మంచిదని చెప్పి హితవు పలుకుతున్నాం.